అదే హైమే ఏం సెలెక్ట్ చేసిందో చెప్తా.
చెప్పండి. అందుకంటున్నా మీ మీ సరే
నేను నాకు నచ్చిందో చెప్పట్లేదు, తను ఏమి తీసిందో
చెప్పండి చెప్పండి. దాన్ని బట్టి మీ ఆవిడ మీద మీకు ఎంత ఇష్టమో నేను గెస్ చేస్తాను. నేను మీకు సెట్ సెట్ చూపిస్తున్నా.
నాకు పెద్ద
ఇది ఒకటి ఈక్వల్. నేను ఆవిడ తీసేసుకున్నాం కాబట్టి ఇది పక్కన పెట్టాను.
సేమ్ ఒకటే తీస్తాం.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. పండగని మీరు మీ కుటుంబ సభ్యులతో చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో. అదే ఈ వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. ఎప్పుడు ఎన్నో రకాల మన పండగలకు సంబంధించి ఎన్నో రకాల పూజలు అవి షేర్ చేస్తూ ఉంటాను కదా, మరి మధ్యలో నా కుటుంబంతో నేను ఎలా గడిపాను అనేది ఈ వ్లాగ్ రూపంలో షేర్ చేద్దామని అనిపించింది. అందుకని ఈ స్వీట్ మెమరీస్ అన్నీ కూడా నేను ఎలా దాచుకున్నానో అవన్నీ మీతో కూడా షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్ కాన్వర్సేషన్ విన్నారు కదా, అవన్నీ మా హస్బెండ్ మరి నా సెలక్షన్ గురించి ఏమన్నారో ఈ ష పండగ షాపింగ్కి ఒకసారి మీరు కూడా వినండి. ఇక్కడ వచ్చేసి ముందుగా వైజాగ్ నుంచి నేను స్టార్ట్ అయ్యింది. నేను మా చిన్నబాబు మాత్రమే బయలుదేరామన్నమాట. పెద్ద బాబుకి అప్పటికి ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు. సో అందుకని చెప్పి నేను వన్ డే వాళ్ళు వచ్చే వన్ డే ముందే పండగ రోజు ముందు రోజు నేను వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళని డ్రాప్ చేయడానికి వచ్చారు. ఎప్పట్లాగానే మా బన్నీ బాబు వాళ్ళ డాడీ వెంటనే మాతో పాటే రావట్లేదని చెప్పి వాడు కొంచెం ఇక్కడ ఫీల్ అవుతున్నాడు అనమాట, వాళ్ళ అన్న అని వాళ్ళ డాడీ రావట్లేదని. సో మా పెద్ద బాబుకి లీవ్ దొరక్క, మా హస్బెండ్కి కూడా ఆఫీస్కి లీవ్ దొరక్క నేను వన్ డే ముందు మాత్రం మా చిన్న బాబుని తీసుకొని గుంటూరుకు బయలుదేరాను. అమ్మ వాళ్ళది గుంటూరు అనమాట. సో మా పుట్టింటికి వెళ్తాను చాలా చాలా రోజుల తర్వాత. ఆల్మోస్ట్ నేను లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వెళ్ళాను, మళ్ళీ ఈ ఇయర్ సంక్రాంతికి వెళ్ళాను అనమాట. మధ్యలో అస్సలు కుదరలేదు వెళ్ళడానికి. సో వన్ ఇయర్ తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళని చూడబోతున్నాను, ఎగ్జైట్మెంట్ ఉంది. డైలీ ఫోన్స్ చేసుకుంటాము, వీడియో కాల్స్ మాట్లాడుతున్నా డైరెక్ట్గా అమ్మ దగ్గరికి వెళ్ళి ఉండటం, అమ్మ చేతి వంట తినటం అనేది ఆ మెమరీసే వేరు కదా. సో అందుకని చెప్పి ఇక్కడ నేనైతే స్టార్ట్ అయిపోయాను. ముందుగా నేను నైట్ బయలుదేరిన తర్వాత విజయవాడలో దిగి అక్కడి నుంచి నేను బస్సులో మళ్ళీ గుంటూరు వెళ్ళాను. నా ట్రైన్ వచ్చేసి విజయవాడ వరకే అనమాట. ఇక మార్నింగ్ నేను వెళ్ళేసరికి అమ్మ ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసుకుంటుంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బసవనలు తీసుకొచ్చారు. అసలు సంక్రాంతి అంటేనే హరిదాసులు, బసవనలు ఇలానే కదా మొత్తం మనకి మొదలయ్యేది. నాకు పిల్లలకి వీళ్ళు వచ్చినప్పుడు ఏదైనా మనీ ఇప్పించడం కానీ, అలాగే బసవనలకి బియ్యం ఇప్పించడం కానీ చేయిస్తుంటా. ఎందుకంటే పిల్లలకి మన ట్రెడిషన్స్ అన్నీ తెలియాలి. వాళ్ళకి రేపు పెద్ద అయిన తర్వాత ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఇవన్నీ చూస్తున్నవి మంచి మెమరీస్గా మిగలాలి వాళ్ళకి అని చెప్పి ఇవన్నీ చేయిస్తుంటాను. అందుకని కొంచెం మనీ ఇప్పించి వాడి చేత అలాగే బియ్యం కూడా పెట్టించాను అనమాట. వాళ్ళు కొంచెం బియ్యం తీసుకొని కొన్ని వచ్చేసి బసవనల చేత తినిపిస్తారు. సో ఇదైతే చేయించాను. అందుకని ఈ మెమరీస్ అన్నీ ఉండాలని చెప్పి ప్రతిదీ చిన్నది నాకు కుదిరినంత వరకు క్యాప్చర్ చేసుకుంటూ వచ్చానమాట. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంట్లో ఎర్లీగా పూజ అనేది అయిపోతుంటుంది. అది ఎవ్వరు వచ్చినా ఎంత హడావుడిగా ఉన్నా అమ్మ వాళ్ళు పూజ చేసుకోకుండా ఏం తినరనమాట. వాళ్ళ ఇంట్లో అలా అలవాటు. సో అందుకని చెప్పి ముఖ్యంగా అమ్మ, నాన్న, అన్నయ్య కానీ వీళ్ళు ఏమీ పూజ చేసుకోకుండా తినరనమాట. అందుకని చెప్పి పూజ అనేది స్టార్ట్ చేస్తుంది అమ్మ. ఇక మేము వెళ్ళిన కాసేపటికే అక్క, అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసారు.
వాళ్ళు మార్నింగ్ వచ్చేసరికి ముందు నేనే రీచ్ అయ్యాను కదా, అందుకని ఈ చిన్న వీడియోని తీశాను. ఇది కూడా మా వాడు వెళ్ళి తీసుకొస్తున్నాడు కిందకి వెళ్ళి. ఆ తర్వాత వెనకాల వస్తున్నది అక్క వాళ్ళ బాబు, తర్వాత నెక్స్ట్ వస్తున్నది అక్క వాళ్ళ పాప, ఆ తర్వాత అన్నయ్య కిందకెళ్ళి లగేజ్ అందుకొని వస్తున్నాడు, ఆ వెనకాల వచ్చింది అక్క. సో మేమందరం కలిస్తే కనుక ఫుల్ అలా మాట్లాడుకుంటూనే ఉంటాం. అది పిల్లల చదువులు అవ్వచ్చు, లేదా వాళ్ళ బిహేవియర్ అవ్వచ్చు, లేదా ఇంకేదైనా ఇంట్లో ఆఫీసుల గురించి అవ్వచ్చు, ఇంట్లో ఉండేవి అవ్వచ్చు. ఇక ప్రతి కష్టం నష్టం ఏంటి, సంతోషం ఏంటి అన్నీ కూడా ఇలా కలిసినప్పుడు డైలీ మాట్లాడుకుంటున్నా కలిసినప్పుడు అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. సో అలా కాసేపు టైం స్పెండ్ చేసి ఆ తర్వాత మేము ఇక్కడ, ఇది గుంటూరులో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుంది, వెల్ఫేర్ సెంటర్ అని అరండల్పేటలో ఉంటుందన్నమాట. అక్కడ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాలి, అమ్మ వాళ్ళ చిన్నప్పుడు కూడా అనమాట. ఈ ఇది ఈ ప్లేస్ అలానే ఉండిపోయింది, వెల్ఫేర్ సెంటర్ అని అంటారు. అమ్మ వాళ్ళ చిన్నప్పటికే ఈ ప్లేస్ అలా చెట్లు పెరిగిపోయి అలా ఉండేది. ఇక్కడ రేగి చెట్లు అవి ఉండేవన్నమాట. ఈ ఓపెన్ ప్లేస్లో అంతా కూడా చాలా పిచ్చి చెట్లు మొలిచేవి, లోపల రేగి చెట్లు కూడా ఉండేవి. మా చిన్నప్పుడు మేము మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ పక్కనే హౌస్ అనమాట. ఈ ప్లేస్లో ఈ చెట్లు ఉంటే ఆ రేగిపళ్ళు కోసుకోవడానికి వెళ్ళేవాళ్ళం. మా చిన్నప్పుడు అంటే అమ్మ వాళ్ళ చిన్నప్పటికే ఇంకా ఆ ప్లేస్ అలా అంత చెట్లు పెరిగిపోయి ఉండేది. అప్పటికే అన్నేళ్ల నుంచి అలా ఉండిపోయిన ప్లేసు ఫస్ట్ టైము ఇలా పూర్తిగా క్లీన్ చేసి అక్కడ ఉండే ఆ డెడ్ ఎండ్కి ఇల్లు ఏవైతే ఉంటాయో అక్కడి నుంచి అలా వే ఏర్పాటు చేసి మొత్తము చెట్లన్నీ కొట్టేసి నీట్గా చేశారనమాట ఈ ప్లేసు. ఫస్ట్ టైము ఈ వెల్ఫేర్ సెంటర్లో ఈ విధంగా సంక్రాంతి సెలబ్రేషన్స్ మొత్తం అరేంజ్ చేసింది గవర్నమెంట్. ఇది వచ్చేసి పూర్తిగా ముగ్గుల పోటీలు, ఆడవాళ్ళకి పిల్లలకి భోగి పళ్ళు పోసారు, భోగి మంటలు వేశారు, మ్యూజికల్ నైట్ లాగా పెట్టారు. చాలా బాగా సెలబ్రేట్ చేశారు. మన సాంప్రదాయాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి, అందరికీ తెలియాలి అన్నట్టుగా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అయితే మేము వెళ్ళగానే ఇంట్లో హౌస్ హెల్పర్స్ వస్తారు కదా, వాళ్ళు చెప్పారనమాట, ఇలా వెల్ఫేర్ సెంటర్లో ఏవో ప్రోగ్రామ్స్ చేస్తున్నారమ్మా, ముగ్గుల పోటీలు అవి ఉన్నాయంటే. సరే జస్ట్ నేను యాక్చువల్గా వీడియో తీసుకోవడం కోసం వెళ్ళాను, ఎందుకంటే చాలామంది ఉంటారు, హడావిడిగా ఉంటుంది సంక్రాంతికి అని వీడియో తీసుకోవడానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి చిన్న చిన్న పిల్లలందరూ వచ్చి ఆడవాళ్ళు ముగ్గులు పెడుతుంటే పిల్లలందరేమో గాలిపటాలు ఎగరేసుకుంటున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఎలా ఉండేది ఈ ప్లేసు, ఇప్పుడు ఎలా అయిపోయిందని ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఇక పోటీలు అయితే స్టార్ట్ అయ్యాయి. అదే యాక్చువల్గా నాకైతే పార్టిసిపేట్ చేయాలని అస్సలు లేదు, ఎందుకంటే నేను ప్రిపేర్డ్గా లేను. అందుకని చెప్పి నేను ఏ కలర్స్ తెచ్చుకోలే, ముగ్గు తెచ్చుకోలేదు, ఏమీ లేదు. నేను జస్ట్ వీడియో కోసమని వచ్చా. అక్కేమో వేద్దాం వేద్దాం అంది, ఎందుకంటే ఫస్ట్ టైం ఈ ప్లేస్ని ఇలా బాగు చేసి అంతా ఇలా పెడుతుంటే దాంట్లో చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళం మనం కూడా పార్టిసిపేట్ చేసాము అనేది ఫీలింగ్ గుర్తుగా ఉంటుంది ఎప్పటికీ. ఎవ్రీ ఇయర్ మనం చేయకపోవచ్చు ఇలాగా, సో మనం కూడా పార్టిసిపేట్ చేసామనేది గుర్తుగా ఉంటుందని తను చాలా ప్రెషర్ పెట్టిందనమాట. ఇంకా తన బాధ తట్టుకోలేక అక్కడే పక్కనే కలర్స్ అవి అమ్ముతుంటే అక్కడ ముగ్గు వేసే వాళ్ళనే ఒక ఆవిడని అడిగి ముగ్గు కొంచెం తీసుకొని ఏదో చిన్నది వేసాం, అసలు నేను ప్రిపేర్డ్గా లేను, నాకేం అంత క్రియేటివిటీ అయితే లేదు, కానీ అక్క ఇంకా ఏదో ఒకటి వేద్దాము, జస్ట్ పార్టిసిపేట్ చేసాము, ఫస్ట్ టైం చేసిన దాంట్లో మనం కూడా ఉన్నాము అనేది గుర్తుగా మిగలాల్సిందే అని అంటే ఇంకా అప్పటికప్పుడు అక్కడ కలర్స్ కొనుక్కొని ఏదో భోగికుండలు చెరుకు ముక్కలు వేసి, ఇది యాక్చువల్గా పార్టిసిపేట్ చేసి పోటీలకు వేసే ముగ్గే కాదు, యాక్చువల్గా చెప్పాలంటే జస్ట్ సరదా కోసం అందరితో పాటు మేము కూడా సరదాగా దాంట్లో పార్టిసిపేట్ చేసిన దాంట్లో ఉండాలి అన్నట్టుగా ఇది వేసామన్నమాట.
బట్ ఎండ మాత్రం అదిరిపోయింది. కానీ చాలా చాలా మంచి ముగ్గులు వేశారు. ఎంత క్రియేటివిటీగా వేశారనంటే ఇది పక్కన వేశారు. అయితే లాస్ట్కి వరకు నేను ముగ్గు వేసేసిన తర్వాత జడ్జెస్ అందరూ చూస్తారు కదా, ఆ తర్వాత ఇంక నేను లేను. ఎందుకంటే మా బాబుకి నేను బయలుదేరేప్పటి నుంచి చిన్నోడికి ఫుల్ కోల్డ్ ఫీవర్ అనమాట. ఇంక అన్నయ్య వాడు ఉండట్లేదు, గొడవ చేస్తున్నాడు వచ్చేయమనంటే ఇంకా అక్కడే కాబట్టి అమ్మ వాళ్ళ ఇల్లు వెంటనే ఆ ముగ్గు వేసాను. జస్ట్ మా అక్క వాళ్ళ పాప అయితే అక్కడ Hyma Talks అని కూడా రాసింది. మీరు నువ్వు వచ్చేస్తున్నావు తెలియాలి కదా అని చెప్పి సరదాగా Hyma Talks అని రాసింది. అది నేను పిక్ తీయలేదు. జస్ట్ అలాగా ముగ్గు వేసి గొబ్బెమ్మలు, అక్కడే ఆవులు కూడా తిరుగుతుంటాయి ఎక్కువగా. సో ఆవు పేడ కూడా గోమయం కూడా తిరిగితే మూడు గొబ్బెమ్మలు కూడా పెట్టి స్వామివారి నామం వేసి ఇలా సింపుల్గా ఊరికనే రాసామన్నమాట, ఏదో పార్టిసిపేట్ చేయాలి అన్నట్టుగా ఇలా వేసేసి ఇక ఇంటికైతే వచ్చాను. చివరికి అక్కడ ఎవరికి ప్రైజ్ ఇచ్చారో కూడా నాకు తెలియదు, ఏ ముగ్గుకి ఇచ్చారో కూడా తెలియదు అనమాట. ఇక మేము మళ్ళీ వెళ్ళలేదు. కానీ ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరిగాయి. ఇక ఆ రోజు మేము ఈవినింగ్ ఇక షాపింగ్కి అయితే వెళ్ళాం. అన్నయ్య మమ్మల్ని షాపింగ్ తీసుకెళ్ళాడు సౌత్ ఇండియాకి. మీకు కావాల్సినవి నచ్చినవి తీసుకోండి, కొనుక్కోండి, డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ పండగ కదా అని. యాక్చువల్గా మేము మాకు వరకు మేము షాపింగ్ చేసుకుని వచ్చామన్నా కూడా నేను కొనిస్తే నాకు అదొక సాటిస్ఫాక్షన్ కదా, మీకు నచ్చినవి కొనుక్కోండి అని చెప్పి తీసుకువెళ్ళాడు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మరి ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పి ఇంటి ముందు క్లీన్ చేసుకొని ఈ విధంగా సింపుల్గా వేసాం. ఎందుకంటే అక్కడ పోటీల దగ్గర వంగి వేసి స్ట్రైన్ అయిపోయాం అనిపించింది. సో అందుకని చెప్పి ఇలా సింపుల్గా ఇంటి ముందు వచ్చేసి ఇలా ముగ్గు వేసుకున్నాం అనమాట. ఇది ముందు రోజుకే కొంచెం వెళ్ళాను కాబట్టి అక్క వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి మాకు ఇవన్నీ గుర్తుగా క్యాప్చర్ చేసుకోవడానికి బాగా వీలుగా ఉందనిపించింది. ఇక ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచి పక్క వాళ్ళు ఎప్పుడు కూడా భోగి మంటలు వేస్తారు, వాళ్ళ దగ్గరే నేను వెళ్ళినప్పుడల్లా కూర్చుంటూ ఉంటాను అనమాట. ఆ వన్ అవర్ కూడా వాళ్ళందరూ మేము కలిసి వేసుకుంటూ ఉంటాము. సో ముందుగా నేను లేచాను. నేను లేచి ఫైవ్కే ఫోర్ ఫార్టీ ఫైవ్కి అలాగే లేచి వాళ్ళు భోగి మంటలు స్టార్ట్ చేసినప్పటి నుంచి నేనైతే ఉన్నాను. మా ఆపోజిట్లోనే, అమ్మ వాళ్ళ ఇంటి ఆపోజిట్లోనే టెంపుల్ ఉంటుంది. సో నేను టెంపుల్లోంచి మనకి నెక్స్ట్ లైన్కి దారి ఉంటుందన్నమాట, అన్నీ చూసేవచ్చని చెప్పి ఆ టెంపుల్లోంచి వచ్చాను. టెంపుల్ కూడా చక్కగా ఫుల్ బ్యూటిఫుల్గా లైటింగ్స్తో అలంకరించి దేవుడి స్తోత్రాలు అవి ఉంటాయి కదా, పొద్దునే ఆన్ చేస్తారు, అవి వింటూ ఆంజనేయ స్వామి గుడి ఎంత ప్లెజెంట్గా ఉంటుందని అంటే చాలా బాగుంటుంది. ఆ టెంపుల్లోంచి ఈ పక్క లైన్కి వచ్చి ఆ పక్క లైన్లో కూడా భోగి మంటలు వేస్తారు. అందరూ చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నాం కాబట్టి అందరూ తెలిసిన వాళ్ళే. సో అవన్నీ చూసుకుంటూ వచ్చామన్నమాట. అందరినీ పలకరించుకుంటూ పొద్దున్నే ఎవరికి వాళ్ళు వేస్తుంటారు కాబట్టి అవన్నీ చూసుకుంటూ వచ్చాం. మరి ఈ మెమరీస్ అన్నీ మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే ఉండవు కదా, ఇవన్నీ వెళ్ళబట్టే నేను క్యాప్చర్ చేయబట్టే నాకు ఎప్పటికీ ఇలా మిగిలిపోతాయి. ఎవ్రీ ఇయర్ నేను భోగివి ఇవన్నీ వ్లాగ్ షేర్ చేస్తాను. ఆ వ్యూస్ నాకు పెద్దగా ఉన్నా లేకపోయినా అస్సలు ఉండవు వ్యూస్, కానీ నాకు ఎందుకో ఇవన్నీ స్వీట్ మెమరీస్గా నా దగ్గర ఉండిపోవాలి అని చెప్పి నేను వ్లాగ్ రూపంలో మీకు షేర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు చూసినా కొంతమంది చూడకపోయినా వీడియో నాకంటూ మెమరీగా ఉండాలి అని చెప్పి నేను ఇలా క్యాప్చర్ చేసి అన్నీ పెట్టుకుంటూ ఉంటానన్నమాట.
బట్ నచ్చిన వాళ్ళు చూడండి. అలాగే మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా పిక్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాతో షేర్ చేయండి. ఇక్కడ అక్క వాళ్ళు కూడా వచ్చారు భోగి మంటల దగ్గరికి. చూసారా, ముగ్గు దగ్గర కూడా ఈ విధంగా ముగ్గు వేసి నైవేద్యం కూడా పెట్టారు. చూసారా, ఇలా కొంతమంది పెడతారు. ఆవులు అవి తిరుగుతుంటాయి కదా పొద్దున్నే, అలా అవి తింటాయని హరిదాసులు వస్తే వేయచ్చని చెప్పి రెడీగా ఉంటారు. ఇలా నైవేద్యం లాగా పెట్టారు. ఇక ఇక్కడ అందరూ చెప్పారు కదా, చిన్నప్పటి నుంచి అక్కడే కాబట్టి అందరి దగ్గరికి వెళ్ళి పలకరిస్తూ అందరి భోగి మంటలు కూడా చూసేసి వస్తాము. అలాగే భోగి మంటలు మనం డైరెక్ట్గా వేసుకోలేకపోయినా ఇలా వేసినప్పుడు అక్కడ పుల్లలు ఉన్నాయనుకోండి, భోగి మంటల్లో వేసి నమస్కారం చేసుకోవాలని అంటారు, అమ్మ చెప్తూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి ఒక రెండు పుల్లలు కూడా ఆ భోగి మంటలు అంటే మేము ఎలాగో వేసుకున్నాం కదా, మళ్ళీ పక్కన వాళ్ళ దగ్గర కూడా ఈ విధంగా భోగి మంటల్లో అక్కడ రెడీగా పుల్లలు పెట్టారు, ఎవరైనా వచ్చినా చూడటానికి వేయడానికి. అక్కడ అవి వేసేసాను అనమాట. స్టిక్స్ వేసి నమస్కారం చేసుకొని అలా చూసుకుంటూ ఇక నెక్స్ట్ లైన్కి అయితే వెళ్ళాము. ఎందుకనంటే ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ రా, ఓన్లీ ఇయర్లీ వన్స్ మాత్రమే ఇవన్నీ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా. మరి ఇవన్నీ కూడా మనకి చాలా మనసుకి హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ లైన్కి వెళ్ళామని చెప్పాను కదా. అందరూ కూడా ముందు నుంచే అమ్మని అడుగుతుంటారు, పిల్లలు వస్తున్నారా పండక్కి, ఎప్పుడు వస్తున్నారు, హైమ వస్తుందా, కళ్యాణి వచ్చిందా, పిల్లల్ని తీసుకొని వచ్చారా, ఇలా మాట్లాడుతూ అడుగుతూ ఉంటారు వాడు మా గురించి. అందుకనే వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అందరినీ పలకరించి వస్తాం. ఎందుకంటే ఆ చిన్న పలకరింపు వాళ్ళకి ఎంతో మనస్ఫూర్తిగా సంతోషాన్ని ఇస్తుంది, మాకు కూడా ముందు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మమ్మల్ని గుర్తుపెట్టుకొని వచ్చారు అని వాళ్ళకి అనిపిస్తుంది కదా. అందుకని అందరినీ కూడా మా కనబడ్డంత వరకు పలకరించుకొని వచ్చామన్నమాట. పొద్దున్నే చూడగానే ఇవన్నీ క్యాప్చర్ చేస్తుంటే ఆవుల్ని తీసుకెళ్ళటం, హరిదాసులు, గొబ్బెమ్మలు, భోగి భోగి మంటలు ఎంత ప్లెజెంట్గా అనిపించింది అంటే పండగ వాతావరణమే అది కదా అనిపించింది. అవన్నీ క్యాప్చర్ చేసుకొని ఆ భోగి మంటల మీద కాచుకున్న నీళ్లు తీసుకొచ్చాను స్నానానికి అనమాట. ఈలోపు మా హస్బెండ్ మా పెద్ద బాబుని తీసుకుని కూడా మా ఇంటికి వచ్చేసారు. చెప్పాను కదా, నేను ముందు రోజు వచ్చాను, తర్వాత వీళ్ళు వచ్చారు. రాగానే ముందు వాడు వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి తా అమ్మమ్మని అమ్మని పలకరిస్తున్నాడు అనమాట. ఫస్ట్ నుంచి ఎక్కువ అమ్మమ్మ అంటే అదొక ఎమోషన్గా ఫీల్ అవుతారు కదా పిల్లలు. అది ఇక్కడ వచ్చేసి అమ్మ పొద్దున్నే చెప్ప కదా వాళ్ళ ఇంట్లో తొందరగా పూజ అయిపోతుందని. ఎన్ని పనులున్నా అమ్మ ముందు లేవగానే పూజ చేసుకోవడం, స్నానం చేసి పూజ చేసుకోవడం అనేది అస్సలు మానరనమాట వాళ్ళు. అయితే ఇక్కడ వచ్చేసి ముందుగా నైవేద్యం అది పెట్టేసి పళ్ళు అవి నైవేద్యం పెడతారు. ఇంకా అన్నయ్య మేము అలా వరుసగా పూజ చేసుకుంటాం కాబట్టి అంతా అయిన తర్వాత లాస్ట్కి అన్నం అది వండినాక మహా నైవేద్యం పెడతారు. ఇక ఇక్కడ డైరెక్ట్ వాయిస్ వినిపిస్తాను చూడండి. అన్నయ్య షాపింగ్ తీసుకెళ్ళడని చెప్పా కదా, ఇక్కడ అమ్మకి అవన్నీ ఆ రోజు రాత్రి మేము వెళ్ళొచ్చి ముగ్గు వేసి అంతా అయ్యేసరికి లేట్ అయిపోయింది. అమ్మ వాళ్ళకి కూడా మేము ఏం కొనుక్కొచ్చామో చూపించలేదు. ఇక్కడ అక్క అన్నీ ఓపెన్ చేసి చూపిస్తుంది, ఒక్కసారి వినేయండి.
ఇప్పుడు చూపిస్తున్నాను, మీరు ఫస్ట్ ఇందులో ఏ శారీ బాగుందో మీరు చెప్పాలి.
బాబా బాబా, లేదు లేదు లేదు, నేను అది ఈ పండగ పూట ఆ రకమైన ప్రాబ్లం నేను క్రియేట్ చేయను.
అప్పుడు దాన్ని మీ ఆవిడ టేస్ట్ ఏంటనేది నేను మేము ఇది చేస్తాం. మీరు చెప్పాలి చెప్పాలి.
చెప్పండి చెప్పండి.
అదే హైమే ఏం సెలెక్ట్ చేసిందో చెప్తా.
చెప్పండి. అందుకంటున్నా మీ మీ సరే
నేను నాకు నచ్చిందో చెప్పట్లే, తను ఏమి తీసిందో అని చెప్పగలుగుతాను.
చెప్పండి చెప్పండి. దాన్ని బట్టి మీ ఆవిడ మీద మీకు ఎంత ఇష్టమో నేను గెస్ చేస్తాను.
ఓ ఇష్టం అనకండి, ఇది ఎక్కడ మాట.
భయపడ్డారు భయపడ్డారు.
ఇప్పుడు ఆల్రెడీ కొన్ని అలిగి వచ్చింది ఆవిడ అక్కడి నుంచి.
అవునా?
చిన్న
లేకపోతే పొద్దున్నే నా మీద విసురుకుంటుంది కా నేనేం చేయకుండా.
ఇక్కడ కొడుతున్నాను మొదలు డిస్కౌంట్ రావడమే తక్కువ. దాని మీద మన దగ్గర ఉన్న క్రెడిట్ కార్డుకి ఆడు డిస్కౌంట్ ఇవ్వట్లే, మన దగ్గర లేని క్రెడిట్ కార్డు కొట్టమని నేను ఎక్కడ కొడతాను? అలా కుదుపుద్దిని అడిగాను. మా ఫ్రెండ్ అడిగితే డిస్కౌంట్ రెండు వందలు వచ్చింది. అంతేనా వచ్చింది? అంతే వచ్చింది. రెండు వందలు వచ్చింది అంతే, అంతేనా వచ్చింది అంతే పిల్ల రాలేదు కలిగించింది.
మళ్ళీ త్రీ థౌజండ్ దగ్గరలో ఉన్నారా?
ఇప్పుడు చెప్పండి, హైమా సెలెక్ట్ చేసిందేమో చెప్పండి.
నేను ఇది ఒకటి సెలెక్ట్ చేసి ఉండొచ్చు,
ఆ.
ఇంకా రెండు
ఈ రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేసి ఉండొచ్చు.
అది ఆ రెండింటిలో ఏది
ఇదైతే కాదు కదా, ఇది లేదు ఫిల్టర్ చేస్తుంది, ఇది
ఆ, చెప్పు.
మీరు చెప్పండి.
ఇది తీసుకోదు.
ఆ.
ఓకే
అది గంధం కలర్ పసుపు నువ్వు దూరం.
ఓకే
ఇది ఇది డ్యాన్స్ ఇది పట్టుకుని ఉంటుంది. ఇది కరెక్టే కదా?
ఓకే చెప్పండి, మొత్తం మొత్తం చెప్పండి.
చెప్పు, మొత్తం సెలెక్ట్ చేయి ముందు.
రెండా రెండు తీసావు నువ్వు.
రెండు.
నేను రెండు, అక్కకి రెండు.
ఇది ఒకటి అనుకుంటున్నాను
ఓకే
నేను, ఇది ఒకటి అనుకుంటున్నాను.
రెండు.
ఓకే, మీరు మీకు నచ్చింది ఏది ఆ రెండు ఆ నాలుగింట్లో? అంటే అది కూడా చెప్తాము.
కానీ ఇప్పుడు ఈ రెండు కరెక్టే.
ఈ నాలుగింట్లో మీకు డ్యామ్ చూడండి మీకు.
ఆమెకి చెప్పను ఇంకా అవమ్మ.
ఇదండి మా షాపింగ్ గోలా. యాక్చువల్గా ఇక్కడ ఏమైందనంటే, నేను ఎప్పుడైనా వైజాగ్లో షాపింగ్కి వెళ్తున్నప్పుడు మా హస్బెండ్తో తను టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ కొనుక్కుంటున్నప్పుడు గంధం కలర్ పిల్లలు ఈవెన్ పిల్లలకు కొంటున్నా కూడా గంధం కలరు ఎల్లో కలర్ తీస్తుంటే ఎప్పుడు అదే కలర్స్ తీస్తారేంటి, వేరే కలర్స్ తీసుకోవచ్చు కదా, చాలా ఉన్నాయి కదా ఆ కలర్స్ అంటుంటా. సో తను ఏంటంటే అందుకని నేను గంధం కలరు లేకపోతే గోల్డ్ కలర్ కానీ ఇలా మెంతి పిండి రంగు కానీ అవాయిడ్ చేస్తాను అనే ఉద్దేశంతో నేను ఏవైతే కొనుక్కున్నానో అవి కాకుండా అక్క కొనుక్కున్నది సెలెక్ట్ చేశారనమాట చివరికి. సో మీరు ఫెయిల్ అయ్యారు, హైమా సెలెక్షన్ ఏంటో చెప్పలేకపోయారు అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు ఏడిపించారు. యాక్చువల్గా అక్కడ ఉన్న దాంట్లో నాకు గోల్డ్ కలర్ శారీ ఒకటి బాగా నచ్చింది, నేను చూపిస్తాను ఇక్కడ చూడండి. గోల్డ్ కలర్ శారీ, ఈ ఫ్రాక్ ఒకటి అక్క వాళ్ళ పాపకని తీసుకున్నాం. కానీ తను యాక్చువల్గా లాంగ్ ఫ్రాక్ వద్దంటే అది కూడా నేనే నా సైజ్తో నేను స్టిచ్ చేయించుకున్నాను, నా ఫిట్ ఫిట్టింగ్ అనేది నేను చేయించుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇలా మెంతిపిండి రంగు వచ్చింది, కానీ బట్ ఈ డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంది. ఇది సౌత్ ఇండియాలో three piece set, two piece set sixteen హండ్రెడ్కి త్రీ పీస్ సెట్, అలాగే టూ పీస్ సెట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అది సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలానే వచ్చింది. బాగున్నాయి అని చెప్పి నేను ఇలాగా మెంతిపిండి కలర్, గోల్డ్ కలర్ ఈసారి సెలెక్ట్ చేసుకున్నా. ఆ బ్లౌజెస్ కూడా వర్క్ వచ్చి వచ్చాయి చూడండి. ఇక్కడ లెవెన్ నైంటీ ఎయిట్కి అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఈచ్ శారీ టూ పీసెస్ కాబట్టి సిక్స్ హండ్రెడ్ పడింది. సో ఇలా గోల్డ్ కలర్ బ్లౌజ్ కూడా కొంచెం ఇలా వర్క్ లాగా వచ్చింది. సో మనకు కట్టుకుంటే బాగుంటుంది అన్నట్టుగా నేను ఈ గోల్డ్ కలర్ కలర్ శారీ, అలాగే ఇంతకు చూపించిన మెరూన్కి మెంతిపిండి కలర్ది వచ్చింది. సెలెక్ట్ చేసుకునేసరికి అసలు నేను ఆ కలర్సే విడిగా తను వద్దంటాను కదా, అలాంటిది ఇప్పుడు నేను ఆ కలర్ సెలెక్ట్ చేసుకుంటానని తను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో అందుకని చెప్పి నేను సెలెక్ట్ చేసుకున్న వాటికి ఫుల్ రివర్స్గా చెప్పారు మా హస్బెండ్. సో అలా ఫన్నీగా అలా జరిగిందనమాట. ఇది అక్క తీసుకుంది. ఈ మెరూన్కి బ్లాక్ మెరూన్ వచ్చింది, అక్క తీసుకుంది. ఇందాక నేను చూపించిన గోల్డ్ కలర్ శారీ, అలాగే ఆ చంద్రకాంతం కలర్ రంగులాగా ఒకటి ఉంది కదా, ఆ నెమలి పింఛం కలర్ లాంటిది గ్రీన్, అది బ్లూ అంటారేమో మేబీ, ఆ కలర్ ఒకటి నేను తీసుకున్నాను. ఇంకా ఉగాది, శ్రీరామనవమి వస్తున్నాయి కదా, ఏదైనా సరదాగా కట్టుకోవచ్చు అన్నట్టుగా నేను అవి బుక్ చేసుకున్నాను అనమాట. అవి తీసుకున్నాను అనమాట. ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్స్లో తీసుకున్నాను ఈ డ్రెస్లన్నీ. అన్నయ్య కొనిచ్చాడు. మొత్తం షాపింగ్ వచ్చేసి అక్కకు ఒక మూడు డ్రెస్సులు, నాకు ఒక మూడు డ్రెస్సులు, మా ఇద్దరికి చెరో రెండు చీరలు, ఇవన్నీ మాకు పండగ సందర్భంగా మా అన్నయ్యే మాకు కొనిచ్చాడు. ఇదిగోండి ఈ రెండు చీరలు నావి. పింక్ బ్లౌజ్ వచ్చింది, దానికి వర్క్ లాగా వచ్చింది హ్యాండ్స్కి, బాగుంది అనిపించింది నాకు. సో అందుకని చెప్పి ఆ కలర్ సెలెక్ట్ చేసుకున్నా. అలాగే ఈ లైట్ స్కై బ్లూ కలర్ లాంటిది కూడా, అదొక మనకి ఏదో గ్రీన్ అంటారు దీన్ని, ఆ గ్రీన్ కలర్ శారీస్. ఇవి సేమ్ రెండు దొరికాయి, రెండు సైజులు, అక్క సైజు నా సైజు దొరికాయి. సో ఇద్దరం ఒకసారి ఎప్పుడైనా వేసుకోవచ్చు అన్నట్టుగా ఇలా సేమ్ డ్రెస్ అయితే రెండు తీసుకున్నాం అక్కకి నాకు కూడా. కానీ ఇవి క్లాత్లు చాలా బాగున్నాయి, నాకెందుకో చూడగానే బాగున్నాయి. మేము వేసుకొని ట్రయల్ రూమ్లో ట్రయల్ చేసినప్పుడు కూడా చాలా బాగున్నాయి అనిపించింది వేసుకుంటే. చిన్న అడ్జస్ట్మెంట్ ఫిట్టింగ్ చేయించాల్సి వచ్చింది, అది కూడా నేను చేయించేసి తెచ్చుకున్నాను ఒకసారి. సో ఈసారి వైజాగ్లో మెయిన్ చేసుకునే షాపింగ్ కాకుండా మా అన్నయ్య మాకెంతో ఇష్టంతో ఇవన్నీ కూడా కొనిచ్చాడు. కొనుక్కోండి, ఇంకా ఏదైనా కావాలంటే తీసుకోండి తీసుకోండి అన్నాడు. చాలా ఇప్పటికే చాలా కొనేసామని చెప్పి ఇదిగోండి ఈ కలర్ అనమాట, ఈ బ్లూ కలర్ నేను తీసుకున్నాను. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ పడింది ఈచ్ శారీ. సో ఇలా కొంచెం ఈ వర్క్ను చూసి టెంప్ట్ అయ్యి పర్లేదు బ్రైట్ కలర్స్ కట్టుకుంటే బాగుంటాయి, చిన్న చిన్న పార్టీ వేర్స్గా కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నా. మరి ఈ కలర్స్ నా సెలెక్షన్ ఎలా ఉందో కనీసం మీరైనా చెప్పండి. మా హస్బెండ్ అయితే ఫెయిల్ అయ్యారు నా సెలెక్షన్ని గెస్ చేయడంలో. సో నేను తీసుకుని గోల్డ్ శారీస్ కానీ ఇది కానీ, ఆ గ్రీన్ అయితే అక్క తీసుకుంది. ఎలా ఉన్నాయి అనేది కింద కామెంట్ చేయండి వీడియో మొత్తం చూసిన వాళ్ళైతే. ఇవైతే నేను అమ్మకి తీసుకొచ్చిన శారీ అనమాట. కొంచెం అమ్మ ఎక్కువ వెయిట్ కట్టుకోలేకపోతుంది, సో అందుకని చెప్పి నేను అమ్మకి కొన్ని శారీస్ తీసుకొచ్చాను. అక్క కూడా కొన్ని శారీస్ తీసుకొచ్చింది. మంచి మామిడి పిందె గ్రీన్ కలర్లో ఒకటి తీసుకొచ్చింది. ఇవి నేను నా దగ్గర ఇంట్లో ఉంటే తెచ్చాను. ఈ పింక్ది ఒకటి మాత్రం అమ్మకి కాటన్ శారీ బాగుంటుందని చెప్పి తీసుకొచ్చాను. సో ఇక్కడ ఇవన్నీ ఒకేసారి అన్నీ అలా పేర్చుకొని ఎవరు ఏం పండగకి ఏం తెచ్చుకున్నాము, షాపింగ్ ఏమేమి చేసామని చెప్పి మొత్తం ఇలా పెట్టుకొని అందరం చూస్తూ కూర్చున్నాం అనమాట.
కొన్ని కలర్స్ ఏంటంటే మనం వేసిందే బాగా లుక్ వస్తాయి చూసిన దానికన్నా కూడా. సో అందుకని ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరి మా భోగి పళ్ళ ఫంక్షన్ ఎలా జరిగింది, ఆ భోగి రోజు మా చిన్నబాబు బర్త్డే అవన్నీ ఎలా జరిగినాయి ఏంటి అనేది, ఎక్కడికి వెళ్ళాము, ఇంకా ఏమేమి సెలబ్రేట్ చేసుకున్నాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్స్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. Bye bye.